మనకిప్పుడు షష్టగ్రహ కూటమి వచ్చిందండి. ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి ఈ యొక్క రాశి ఫలితాలను ప్రతి రాశి ప్రతి వారి యొక్క రాశి ఫలాలను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని నేను చెప్తున్నాను. ముందుగా మనకి ఏప్రిల్ నెలలో ఉండేటటువంటి గ్రహస్థితి మనకి ఏ విధంగా ఉంటుందంటే, మొన్నటిదాకా షష్టగ్రహ కూటమి, బుధ, రాహు, శని, రవి, ఆ తర్వాత శుక్ర గ్రహాలు మీన రాశిలో ఉండడం, ఆ తర్వాత గురుగ్రహము వృషభ రాశి నుంచి వృషభ రాశిలో ఉండడము, కేతువు కన్యారాశి, ఆ తర్వాత చక్కగా మనకి కుంభరాశిలో శని గ్రహాలు ఉంటున్నాయి కదా. ఇప్పుడు ఏప్రిల్ నెలలో మనకి మారేది ఒకే ఒక గ్రహం అండి. మార్చి ఇరవై తొమ్మిదిన రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి శని మారుతున్నాడు కుంభరాశి నుంచి మీన రాశికి. ఇక మిగతా గ్రహాలన్నీ కూడా యథాతథంగా ఉన్నాయి, మేజర్ గ్రహాలు. కాబట్టి ఈ యొక్క మార్చి పద్నాలుగు తర్వాత మనకి ఏప్రిల్ పద్నాలుగు వరకు రవి మీన రాశిలో ఉంటాడు. ఈ విధంగా మనం కనుక విశ్లేషణ చేసుకుంటే ప్రతి రాశిలో కూడా కొన్ని కొన్ని మార్పులు జరుగుతున్నాయండి. అసలు ఈ ఈ యొక్క మార్చి ముప్పైవ తేదీ నుంచి ఉగాది వచ్చింది. ఆ ఉగాదిలో మనకి అంతకు ముందే సూర్యగ్రహణము, ఆ తర్వాత అమావాస్య వచ్చింది. ఈ ఉగాది తర్వాత మొత్తం పన్నెండు రాశుల వారికి అనేకమైనటువంటి మార్పులు మనకి సంభవించాయి. ఈ విధంగా ఈ మార్పుల్లో చాలామంది ఈ యొక్క రాశుల వారు అక్రమ సంబంధాలు ఉన్నటువంటి వాళ్ళు వదిలేసుకోవడము, కొంతమంది కొత్తగా అక్రమ సంబంధాలు కల్పించుకోవడం. ఎంత మంచి చెప్పినప్పటికీ కూడా గురువులు చెప్తున్నారు, ఆనరబుల్ జడ్జెస్ చెప్తున్నారు, పోలీసు వాళ్ళు చెప్తున్నారు, ఇళ్లలో వాళ్ళ తల్లిదండ్రులు అంతా చెప్తారు, అయినా కూడా తెలియకుండా చాలామంది అడుగుతూ ఉంటారు. గురువు అనేది మీ ఇష్టం వచ్చినట్టుగా ఆ పదాన్ని ప్రయోగించకూడదు నాయన. గురువు అనేది సంథింగ్ వెరీ హై అనమాట. అది ఆ లెవెల్లో చాలా ఇది చాలా జాగ్రత్తగా మనం గురువు అనేటటువంటి మనం నమ్మామనుకోండి, ఆ మాట ఇచ్చామనుకోండి గురువు అని, ఆ గౌరవం ఇవ్వాలా. శ్రీకృష్ణ పరమాత్మ సాందీపని మహర్షిని గురువుగా ఆయన చెప్పినప్పుడు ఆయన ఏది చెప్తే చేసేవాడు అనమాట. అంత గౌరవం ఉండాల. అలాగే మనకి ఈ యొక్క చాలా కంత్రి తెలివితేటలు ఎక్కువైపోయినాయండి జనాలకి. యూట్యూబ్లు చూసేసి ఈడేం చెప్పాడు, ఆ జ్యోతిష్కుడు ఏం చెప్పాడు, ఇప్పుడు కోయోడు కూడా చెప్తున్నాడు, ఆడి ముందు బ్రహ్మశ్రీ అని పెడుతున్నారు ఛానల్ వాళ్ళు, ఏంటంటే వ్యూస్ కావాలని చెప్పి. కోయోడికి బ్రహ్మశ్రీ ఏంటండి, ప్రపంచ ప్రఖ్యాత అని ఒకడు పెట్టుకుంటాడు, ఐకాన్ ఆస్ట్రాలజర్ అని ఒకడు పెట్టుకుంటాడు. ఇలా రకరకాల ఎవడు ఎవడు లెజెండరీస్ వీళ్ళంతా ఏం చదివారు అసలు, వీళ్ళ గురువులు ఎవరు అసలు వీళ్ళు? సో ఈ విధంగా మనకి and what they are telling, వీళ్ళు ఏం చెప్తున్నారండి, జ్యోతిష్కులందరినీ మెస్మరైజ్ చేసేసాం, ఎప్రటైజ్ చేసేసాను, నా దగ్గరికి వచ్చేస్తారు, నేను చాలా గొప్ప, నేను ఈ మందు ఇస్తాను, మరుగు మందు ఇస్తాను, వశీకరణం చేస్తాను, ఇలా రకరకాల ఇది వచ్చింది. కాబట్టి ఇవన్నీ కూడా మీరు they are fit for nothing అనమాట. And when you open your mouth, మనం మెన్ can assess.
So people are very wise. The we have to propagate the glories of our Gurudev Jagadguru Adi Shankaracharya. And మీ విదేశాలకు వెళ్ళడం గొప్ప కాదు, అక్కడ ఎథిక్స్ నేర్పించి పంపించాలి తల్లిదండ్రులు. ఆ విధంగా ఇప్పుడు ఉన్నటువంటి ఏప్రిల్ నెలలో ఉన్నటువంటి గ్రహస్థితులను బట్టి మనకు జరగబోయేటటువంటి రాశి ఫలితాలని ఏప్రిల్లో ద్వాదశ జ్యోతిర్ల రాశుల వారికి కూడా ఏ ఏ రాశి వారికి విడివిడిగా ఎలా జరగబోతుంది అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారందరికీ కూడా మనకి మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తర్వాత అర్ధాష్టమంలో ఉన్నటువంటి యొక్క శని మనకి మీనరాశికి డిస్ప్లేస్ అయ్యాడు. దాని ద్వారా మనకి స్థానభ్రంశం వల్ల మనం మొండి వాళ్ళగా వ్యవహరించడము, మనం అనుకున్నదే మనం చేయాలి అనేటటువంటి ధోరణితో ముందుకు వెళతాము. మనకి ఈ యొక్క శని రాహువు మనకి రెండు గ్రహాలు కూడా సంపూర్ణమైనటువంటి శుభ ఫలితాలను ఇవ్వనివ్వదనమాట. అలాగే లాభంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన మీరు చక్కగా విదేశాలకు సంబంధించినటువంటి వ్యవహారాలలో మీరందరూ కూడా లబ్ధి పొందడం జరుగుతుంది. కాబట్టి ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్లు పెట్టాలి అనేటటువంటి ఆలోచన దిశగా ప్రతి వృశ్చిక రాశి వాళ్ళు కూడా ఆలోచించడం అనేటటువంటి చేస్తారు. మీ జీవితంలో ఈ యొక్క ఏప్రిల్ నెలలో మీకు ఒక కేతువుగాడు పరిచయం అవుతాడు. ఏది ఆలీ సినిమాలో ఒక సినిమాలో ఆలీని అంటాడు కదా, కేతుగాడు వస్తాడని అదుర్సు సినిమాలోనే అలా అట్లా మీకు మీ జీవితాన్నే మార్చేస్తాడనమాట కేతువుగాడు. ఆలీ ఆలీ మీ లైఫ్లోకి వచ్చేస్తాడు. కాబట్టి జాగ్రత్తగా మీరంతా కూడా ఈ వృశ్చిక రాశి వాళ్ళు చక్కగా ఉంది. ఇంకా మీకు గురుబలం చాలా అధికంగా ఉంది. త్వరలో మీరు గురువుని కోల్పోతారు, గురువు గురువు యొక్క అనుగ్రహాన్ని కోల్పోతారు, బృహస్పతి యొక్క అనుగ్రహాన్ని. కాబట్టి జాగ్రత్తగా కనీసం ఈయన ఎలా అయినా సరే మీ గురువులు చెప్పినట్టు వినండి. గురువు పోతాడంటే మేము పోతామని కాదమ్మా, మరి బృహస్పతి అనుగ్రహం పోతుంది మీకు. జాగ్రత్తగా ఇది చూసుకోండి. కాబట్టి ఈ వృశ్చిక రాశి వారు ఏంటంటే ఉన్నదే లింగులు టిక్మంటూ ఇద్దరు పిల్లలు, ఈ పిల్లల్ని ఇద్దరిని కూడా తీసుకెళ్లి మీరు హాస్టల్స్లో వేసేయడము. అండ్ ఇక్కడ ఈ ఖాళీగా ఉండి ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఇక్కడ శుక్ర రాహు ఉండే టైంలో మీరు ఏం చేస్తారండి? ఉత్తర రొమాన్స్ చేయడం తప్ప. కాబట్టి ఇలాంటిగా కాకుండా ఒక కన్స్ట్రక్టివ్ థింకింగ్తో మంచిగా చక్కగా ఒక సమాజానికి పనికొచ్చేటటువంటి విధానాలతో మనం వెళ్ళాలి. ఏదైనా సరే సమాజానికి మనం మంచి చేయాలి అనేటటువంటి ధోరణితో ఈ వృశ్చిక రాశి వారి కొత్త కొత్త ప్రణాళికలు మేము వేసుకోవాలి అనేటటువంటి దిశగా మీరు ముందుకు వెళ్తూ ఉంటారు. అనేక రకమైనటువంటి వ్యాపారాలు మీరు స్టార్ట్ చేస్తారు ఈ వృశ్చిక రాశి వారి ఏప్రిల్ నెలలో. అండ్ ఎవరైతే ఆర్మీ, పోలీసు, సెక్యూరిటీ డిపార్ట్మెంట్లలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా మీకు ప్రమోషన్స్ రావడము, లాంగ్ లీవులు రావడము, మీ కుటుంబ సభ్యులతో కలిసి ఎక్కడో బార్డర్స్ దగ్గర ఉన్నటువంటి ఆర్మీ వాళ్ళందరికీ కూడా మీరు లీవులు రావడము, కుటుంబ సభ్యులతో మీరు గడపడానికి అవకాశాలు అనేటటువంటి మీకు వస్తాయన్నమాట అవకాశాలు.
ఇక సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా జలసాలే జలసాలు. ఇక బెంగళూరులో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా బ్రహ్మాండం. ఇంకా ఇంకా ఆ ట్రాఫిక్ ప్రాబ్లం ఉన్నా కూడా no problem. Hyderabad to Bengaluru, Koti to Nampally అలా తిరిగినంత అవలేలగా ఈ యొక్క తిరుగుతారు చక్కగా, అంత జలసాగా మీరు ఈ యొక్క రాశి వారంతా కూడా చాలా జలసాగా తీర్థయాత్రలు ఊర్లు వెళ్తూ ఉంటారనమాట. కాబట్టి మీకు పుష్కలంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఫోన్లే ఫోన్లు వాట్సాప్లో చాలా జాగ్రత్తనైనా మీరు ట్రాప్ అయిపోతారు. అసలు ఫోన్లు కొత్త వాళ్ళు పరిచయం చేస్తే మాట్లాడకండి. పంతులు గారు మీకు పాఠాలు చెప్పే పంతుళ్ళు, జ్యోతిషాలు చెప్పేటటువంటి పంతుళ్ళే ఏకంగా ఈ యొక్క సైబర్ క్రైమ్ లో ఇరుక్కుపోయి డబ్బులు పోగొట్టేసుకున్నారు నాయన. ఏదో బతుకు జీవుడా అని కన్ను పోయే లొట్ట మిగిలే అన్నట్టుగా ఆ కన్ను లొట్టపోయి అని ఏదో సామెత చెప్తారు కదా, ఆ విధంగా ఏదో ఆ డబ్బులు వచ్చినాయి అనుకోండి, జాగ్రత్త. మరి మరి మిగతా వాళ్ళంతా కూడా మనకి డబ్బులు వద్దురా బాబు పెట్టకండి అన్నా అన్నా సరే మేము పెట్టేస్తామండి, మేము డబ్బులు పెట్టేస్తామండి అని అంటుంటే మనం ఏం చెప్తామండి, మరి ఆ డబ్బులు కోల్పోతారా నాయన అని చెప్తున్నా సరే. కాబట్టి ఎవరి ట్రాప్లోకి వెళ్ళకండి. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి వృశ్చిక రాశి వారికి చక్కగా మనము ఈ యొక్క రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదువుకోండి. రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవుపేడ రంగున్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోండి. అలాగే శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదువుకోండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాలు ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోండి. మీరు ఇంకా విశేషంగా ఏమంటే ఏంటంటే కొన్ని శాంపుల్సే చెప్పారండి. అంటే ఎంత జాతకం చెప్పడం ఎక్కువ రా నాయన, పాతికేసి వేలు తీసుకొని రెండు నిమిషాలు కూడా చెప్పడం ఒక ప్రబుద్ధుడు. పన్నెండు వేలు మళ్ళీ ఫీజు వాడికి, పాతికేసి వేలు పన్నెండేసి వేలు తప్ప మార్కెట్లో ఎవరు లేరు. మేము నాన్ ప్రాఫిటబుల్ అసోసియేషన్, నాన్ కమర్షియల్గా మీకు ఫ్రీగా జాతకాలు చెప్తున్నాం నాయన. అందువలన మీరు వ్యక్తిగత జాతకాలు కావ కావాల్సినటువంటి వాళ్ళంతా కూడా వాట్సాప్లో డీటెయిల్స్ పెట్టాలా, ఫోన్లు చేసేసి మమ్మల్ని వేధించకూడదు. అంటే ఓపిక కావాలా, ప్రతి ఒక్కరికి టర్న్ వస్తుంది, ప్రతి ఒక్కరికి ఒక రౌండ్ వస్తుంది. కానీ డిసిప్లిన్ మాత్రం చాలా అవసరం. ఎవరైతే నిజంగా మరి ఈ అవసరం ఉండి చక్కగా మన జీవితాలు మరి మెరుగుపరుచుకోవాలి అని అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా చాలా స్ట్రిక్ట్ క్రమశిక్షణతో ఉండాలా. లేకపోతే మాత్రం మనం ప్రొఫెసర్లు, మనం టీచర్లు స్కేల్ పెట్టుకుని పిల్లల్ని బాధేస్తాం. అదేవిధంగా మాత్రం మీరందరినీ కూడా బాధేయడం మాత్రం డౌట్ లేదు, ఇందులో మాత్రం ఏ మొహమాటం లేదు, ఏమీ ఇది లేదు. మీరు బాగుపడడం మాకు కావాలా. కాబట్టి అటువంటి వాళ్ళు మాత్రమే నాకు చక్కగా వాట్సాప్లో డీటెయిల్స్ పెట్టుకొని మీ యొక్క భవిష్యత్తును మీరు తెలుసుకోవచ్చు. శుభమస్తు.